Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ అయిన చిట్టి చిట్టి పువ్వులు లాంటి వడియాల్ని హ్యాపీగా ఫ్యాన్ కిందే ఎవరైనా ఈజీగా పెట్టేసే విధంగా ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో చూపించేస్తానండి. అయితే మీరు పిండిని కనుక ఇట్లా రెడీ చేసి ఇచ్చారంటే ఇంట్లో మగవాళ్ళైనా పిల్లలైనా ఈజీగా పెట్టేయగలరు ఈ వడియాల్ని. ఈ వడియాల కోసం ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకుని దానిలోకి ఒక గ్లాస్ వరకు రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ చూపించే గ్లాస్తో ఈ గ్లాస్ మెజర్మెంట్తో బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని వాటర్ పోసుకుని శుభ్రంగా బాగా 3 నుంచి 4 సార్లు వరకు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా బాగా వాష్ చేసుకోవటం మూలంగా మనకి వడియాలు అనేవి తెల్లగా మల్లె పువ్వుల్లాగా వస్తాయండి. సరిగ్గా వాష్ చేయకపోతే కనుక వడియాల కలర్ అనేవి వైట్గా ఉండవు మనకి. ఈ విధంగా 3-4 సార్లు బాగా వాష్ చేసి వాటర్ అంతా తీసేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ వాష్ చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాస్ వరకు వాటర్ పోసేసి ఈ బియ్యాన్ని నైట్ అంతా నానబెట్టేసుకోవాలన్నమాట. లేదు అనుకుంటే కనీసం ఒక 5 నుంచి 6 గంటలైనా నానబెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకుని ఏ గ్లాస్తో అయితే మీరు బియ్యం తీసుకున్నారో అదే గ్లాస్తో ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోండి. ఇవి లావు సగ్గుబియ్యం అండి, నైలాన్ సగ్గుబియ్యం కాదు. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని అంతాన్ని కూడా బాగా వాష్ చేసుకుని వాటర్ మొత్తం తీసేసుకోండి సగ్గుబియ్యంలో. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే సగ్గుబియ్యం తీసుకున్నారో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసి ఈ సగ్గుబియ్యాన్ని కూడా మూత పెట్టేసుకుని రాత్రి అంతా నాననివ్వాలి. లేదంటే చెప్పాను కదండి, ఒక 5-6 గంటలైతే నానపెట్టుకోండి. నేను ఇక్కడ ఒక రాత్రి మొత్తం నానపెట్టేశానండి. ఈ విధంగా నానపెట్టుకున్నాక మార్నింగ్ తీసి చూద్దాం మనము. చూడండి, మనకి సగ్గుబియ్యం అయితే చక్కగా నానిపోయింది. వాటర్ అంతా పీల్చుకుని కొంచెం ఉబ్బుగా ట్రాన్స్పరెంట్గా అవుతుంది సగ్గుబియ్యము. ఇప్పుడు బియ్యం ఎలా నానాయో చూద్దామండి. మన బియ్యం కూడా చక్కగా నానిపోయినాయి. అయితే రాత్రి అంతా నానున్నాయి కదా, ఈ బియ్యాన్ని పులుపు వాసన అదేమీ లేకుండా మరొక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని ఈ బియ్యము అలాగే సగ్గుబియ్యంలో వాటర్ మొత్తం తీసేసుకోండి. ఈ విధంగా వాటర్ మొత్తం తీసేసుకున్నానండి నేను. బియ్యాన్ని 2-3 సార్లు కడుక్కున్నా. సగ్గుబియ్యం ఏమీ వాష్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని అలాగే ఈ సగ్గు బియ్యాన్ని అస్సలు వాటర్ అనేది లేకుండా ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోండి. కొంచెం కూడా వాటర్ ఉండకూడదండి మనకి.
అప్పుడే మీకు నేను చెప్పే కొలత అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనిలో వాటర్ ఉంచేస్తే మాత్రం నేను చెప్పిన కొలతలతో చేస్తే పిండి అనేది పలచనైపోతుంది. ఈ విధంగా వేసేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ సగ్గు బియ్యం కానీ బియ్యం కానీ పలుకుండకూడదు. మనం దోశ పిండి గ్రైండ్ చేసుకుంటాం కదండి మెత్తగా, సేమ్ అదే విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే మెత్తగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక అడుగు మందం ఉన్న గిన్నె ఒకటి తీసుకోండి. నేనైతే ఇక్కడ కుక్కర్ గిన్నె తీసుకున్నా. దీనిలోకి ఏ గ్లాస్తో అయితే మీరు బియ్యం అది తీసుకున్నారో అదే గ్లాస్తో 5 గ్లాసుల వాటర్ వేసుకోండి. చూసారా, నేను ఇక్కడ 5 గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. అలాగే దీనిలోకి మీ రుచికి సరిపడా ఉప్పు వేయండి. ఉప్పు మరీ ఎక్కువ వేసుకోకండి, కొంచెం లైట్గా వేసుకుని ఇప్పుడు ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టుకుని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టవ్ మీద పట్టుకుని ఉప్పు అంతా కలిసేలాగా కలిపేసుకోండి. ఒకసారి వాటర్ చెక్ చేసుకుంటే మీకు ఉప్పు సరిపోయింది లేదనేది టేస్ట్ తెలిసిపోతుందండి. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని సాల్ట్ కలిసిపోయాక ఈ వాటర్ని మరీ బాయిల్ అవ్వక్కర్లేదు, కొంచెం సెమీగా బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. కొంచెం బాయిల్ అవుతున్న టైంలో ముందుగా మనం మిక్సీకి రుబ్బి పెట్టుకున్నాం కదా, ఈ బ్యాటర్ని మొత్తం ఈ వాటర్లో గరిటతో తిప్పుకుంటూ కలుపుకుంటూనే వేసుకోండి. చూసారా, నేను ఎక్కడా కలపటం అనేది ఆపలేదు. మధ్యలో కనుక ఆపేస్తే పిండి అనేది ఉండకట్టేసే ఛాన్స్ ఉంటుందండి. అందుకని ఎక్కడా ఆపకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఈ విధంగా తిప్పుతూ పిండి అంతా దీనిలో వేసుకున్నాక కూడా చూసారా, మనకి పిండి అనేది ఇప్పుడు పాలలాగా ఉంది. ఇప్పుడు ఈ పిండి అంతా దగ్గర పడే వరకు కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. ఇది మొత్తం దగ్గర పట్టడానికి ఒక 10 నుంచి 15 నిమిషాలు టైం పడుతుందండి. అప్పటి వరకు కలుపుకుంటూ అడుగంటకుండా పిండిని ఉడికించుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అలా కలుపుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పిండిలోకి ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను నేను. మీకు ఇష్టమైతే కనుక రెడ్ చిల్లీ ఫ్లేక్స్ బదులు అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలాగా ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని పిండి ఇలా గట్టిపడిన టైంలో యాడ్ చేసుకోవటం మూలంగా పిండి అనేది మనకి కలర్ మారకుండా ఉంటుందండి. ముందే యాడ్ చేస్తే మాత్రం ఈ వడియాల పిండి అనేది తెల్లగా కాకుండా కొంచెం బిస్కెట్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకుని దీన్నంతా బాగా చల్లారనివ్వండి.
ఇదంతా బాగా చల్లారిపోయిందండి. మూత తీసి చూద్దాం ఒకసారి. చూడండి, పిండి అనేది మనకి ఇందాకటికన్నా కొంచెం గట్టి పడుతుంది. అలాగే బాగా చల్లారిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పిండినంతా మనం వడియాలు పెట్టుకునేటప్పుడు ఆరిపోకుండా, ఎక్కువ పిండి ఉంటుంది కదండి, ఆరిపోకుండా మీరు ఏం చేస్తారంటే కొంచెం మీరు ఎంత పిండి అయితే పెట్టుకుంటారో అంత పిండిని ఒక బౌల్లోకి తీసేసుకోండి పక్కకి. ఈ విధంగా ఒక గిన్నెలోకి కొంచెం అంత పిండి తీసేసుకోండి. ఇలా పిండి తీసేసుకున్నాక మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టేసుకుని పక్కన ఉంచుకోండి. అప్పుడు పిండి అనేది మనకి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా పిండి తీసుకున్నాం కదా, ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక పాలిథిన్ కవర్ ఏదైనా తీసుకోండి, ఆయిల్ ప్యాకెట్ కానీ ఇలా పాల ప్యాకెట్ కానీ ఏదైనా తీసుకోండి. దీనిలోకి ఈ పిండిని వేసేసుకోవాలి. పిండి అంతా మనకి బాగా చల్లారిపోవాలండి. మనం చేత్తో పట్టే వేడికన్నా ఇంకొంచెం చల్లారినా ఏం కాదు. ఈ విధంగా ఈ ప్యాకెట్ మొత్తం టర్న్ చేసేసి టైట్ చేసేసి పైన ఒక రబ్బర్ బ్యాండ్ కానీ క్లిప్ కానీ ఏదైనా మనకి టైట్గా ఉండే విధంగా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్నారు కదా. ఇప్పుడు ఈ ఎడ్జెస్లో కొంచెం చిన్నగా సిజర్స్తో కట్ చేసుకోండి. ఇలా చేసి ఇవ్వటం మూలంగా ఇంట్లో చిన్నపిల్లలైతే ఆడుతూ పాడుతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పెట్టేస్తారనమాట వడియాలు. చూడండి, ఇక్కడ ఫ్యాన్ కింద నేను ఒక మంచం మీద ఒక పాలిథిన్ కవర్ వేసుకున్నాను. ముందు బెడ్షీట్ వేసి దాని మీద కవర్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ కవర్ మీద చూసారా, ఈ విధంగా అయితే ఈ వడియాలు అనేవి పెట్టేసుకోండి. మనం ఫ్యాన్ కింద ఆరపెడుతున్నాం కాబట్టి కొంచెం చిన్నగా పలుచగా పెట్టుకున్నారంటే తొందరగా ఆరిపోతాయి అన్నమాట. చక్కగా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుతూ పాడుతూ పెట్టేస్తారండి ఇట్లా ఇచ్చారంటే కనుక. అయితే ఇవి మీకు కావాలంటే చేత్తో కూడా పెట్టుకోవచ్చు. చేత్తో ఎలా పెట్టాలనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు చేతిని కొంచెం వాటర్లో అయితే ముంచుకోవాలి ముందర మనం. చూడండి, కొంచెం పిండి అనేది చేతికి అంటకుండా చేతిని వాటర్లో ముంచుకుని ఇక్కడ నేను చూపించే విధంగా ఇలాగ చిన్న చిన్న పిండి ముద్దల్లాగా పెట్టేసుకోవటమే. చాలా ఈజీ అండి, చాలా తొందరగా కూడా అయిపోతాయి. మనం మిగిలిన వడియాలు పెడుతున్నట్టుగా ఎప్పుడో తెల్లారుజామున లేచి వెళ్ళాలి చెయ్యాలి అలా ఏమీ లేదు. హ్యాపీగా ఏ టీవీయో చూసుకుంటూ ఏ సినిమానో చూసుకుంటూ ఫ్యాన్ కింద కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఈ వడియాలు అనేవి పెట్టేయచ్చు అన్నమాట మనం. చాలా సింపుల్గా ఉంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఈ విధంగా మొత్తం ఫ్యాన్ కింద పెట్టేశాను. పెట్టేసి ఒక పూట అంతా లేదంటే ఒక నైట్ మొత్తం ఫ్యాన్ని ఫుల్ స్పీడ్ పెట్టి ఆరనివ్వండి. చూడండి, ఇలా ఒక రోజు మొత్తం ఉంచేసాను నేనైతే. మార్నింగ్ పెట్టుకున్నాను, ఈవినింగ్ వరకు ఉంచేస్తే నా వడియాలు అనేవి ఈ విధంగా అయితే డ్రై అయిపోయినాయి. చూడండి, మనకి కవర్ నుంచి ఎంత ఈజీగా అయితే వచ్చేస్తాయో ఈ వడియాలు. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా అయితే వచ్చేస్తాయండి. కాకపోతే మనం ఫ్యాన్ కింద వేసుకున్నాం కాబట్టి వెనకాల కొంచెం పచ్చి అయితే ఉంటుంది మనకి.
అదే మీరు క్లాత్కి పెట్టుకున్నారనుకోండి, కొంచెం క్లాత్ని వెనక్కి తిప్పుకుని తడి చేసుకుని పెట్టుకోవాలి. అలాగే క్లాత్ మీద ఎండబెట్టేటప్పుడైతే అసలు వేడి ఆరకపోయినా మీ చేయి పట్టే అంత వేడి ఉంటే పెట్టేసుకోవచ్చండి. నేను కవర్ మీద పెట్టా కాబట్టి పూర్తిగా వేడి ఆరిపోయాక పెట్టుకున్నా. ఇలా వడియాలన్నీ తీసి ఒక ప్లేట్లో వేసేసుకున్నాక నెక్స్ట్ డే మార్నింగు ఒక పూట ఎండలో ఉంచానండి నేను ఇవి. కొంచెం నీరెండ వచ్చినా చాలు, మరీ ఎండ రానవసరం లేదు. మీరు ఇక్కడ గమనించితే కనుక నాకు ఇక్కడ మరీ ఎండ లేదండి, కొంచెం నీరెండ అట్లా వస్తుంది అంతే. ఇలా పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు ఉంచేస్తే నా వడియాలు అనేవి చక్కగా గలగలలాడుతూ ఈ విధంగా అయితే డ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసేద్దామండి. ఇవి ఫ్రై చేసుకోవడానికి మనకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, కొంచెం నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఆయిల్ బాగా కాగాక వేయండి, అప్పుడే మీకు చక్కగా పువ్వుల్లాగా విచ్చుకుంటాయి. చూసారా ఎంత బాగా అయితే విచ్చుకుంటున్నాయో. కానీ ఆయిల్ కాగకపోతే మాత్రం వడియాలు అనేవి సరిగ్గా విచ్చుకోవు మనకి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన రేషన్ బియ్యంతో చిట్టి చిట్టి పువ్వులు లాంటి వడియాలు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.